బ్రిటన్లోని సఫోల్క్ మ్యూజియంలో ఒక పుస్తకం కవర్ పేజీని దాదాపు 200 సంవత్సరాల కిందట ఉరితీసిన కరుడుగట్టిన హంతకుడి చర్మంతో తయారు చేశారని ఇటీవల కనుగొనబడింది. ఒక మహిళను హత్య చేసినందుకు 1827లో విలియం కార్డర్ను దోషిగా తేల్చారు. ఈ కేసు బ్రిటిష్ ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. రెడ్ బార్న్ మర్డర్గా ఈ కేసు ప్రసిద్ధి పొందింది. సెయింట్ ఎడ్మండ్స్ సిటీలోని మోయిసిస్ హాల్ మ్యూజియం ఈ పుస్తకాన్ని ఒక షెల్ఫ్లో కనుగొన్నారు. చాలా ఏళ్లుగా ఎవరూ గుర్తించని ఈ పుస్తకాన్ని ఇప్పుడు ప్రదర్శనకు పెట్టారు. విలియంను ఉరితీసిన తర్వాత ఆయన మృతదేహంపై శాస్త్రీయ ప్రయోజనాల కోసం పరీక్షలు జరిపిన వైద్యుడితో దగ్గర సంబంధాలున్న ఓ కుటుంబం చాలా ఏళ్ల కిందట ఈ పుస్తకాన్ని మ్యూజియానికి ఇచ్చింది. అసలు ఇంతకీ ఈ విలియం కార్డర్ ఎవరు? ఆయన ఎందుకు హత్య చేశారు? ఈ హత్యపై ఇప్పటికీ ప్రజల్లో ఎందుకంత ఆసక్తి? పోల్స్టెడ్ అనే గ్రామంలో ఒక మధ్య తరగతి కౌలు రైతుల కుటుంబంలో జన్మించారు విలియం కార్డర్. ఈ గ్రామం ఇప్స్విచ్, సడ్బరీ నగరాల మధ్య ఉంటుంది. 22 ఏళ్లున్న విలియం, 24 ఏళ్లున్న మరియా మార్టెన్ ప్రేమించుకుంటారు. ఆ సమయంలో కార్టర్ కుటుంబానికి విలియమే పెద్ద దిక్కు. లేడీస్ మ్యాన్గా కూడా ఆయనకు పేరుంటుంది. ఇంకా మరియ విషయానికొస్తే పొలాల్లో ఎలుకలను పట్టే వృత్తిలో తండ్రి ఉంటాడు. సవతి తల్లి, సోదరి, చిన్న కొడుకుతో కలిసి నివసించేవారు. అయితే ఈ బంధాల నుంచి తప్పించుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి విలియం ఆమెకు కొత్త మార్గంగా కనిపించి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్ని అనువుగా తీసుకుని మరియతో పారిపోవడానికి విలియం 1827లో ప్లాన్ వేస్తాడు. ఈ మేరకు తన పొలంలోని ధాన్యం కొట్టంలో కలవమని, అక్కడి నుంచి ఇప్స్విచ్ పట్టణానికి పారిపోయి పెళ్లి చేసుకుందామని మరియకు విలియం చెప్తాడు. ఆ తర్వాత రోజు నుంచి మరియా, విలియం కూడా కనిపించకుండా పోతారు. ఇంగ్లాండ్లోని సఫోల్క్ ప్రాంతం నుండి బయటపడిన తర్వాత మరియ కుటుంబానికి ఒక లెటర్ పంపుతాడు విలియం. మరియతో కలిసి వైట్ హైల్కి వెళ్ళిపోయినట్లు ఆ లెటర్లో పేర్కొంటాడు. నిజానికి ఆయన లండన్ శివార్లలో తలదాచుకుంటూ ఉంటాడు. ఎందుకంటే మరియ మెడపై ఆయన తుపాకీతో కాల్చి చంపి ఆ తర్వాత ఆమెను ఎక్కడైతే కలవమన్నాడో అక్కడే పాతి పెడతాడు. దాదాపు సంవత్సరం గడిచిన తర్వాత మరియ చనిపోయినట్లు, రెడ్ బార్న్ వద్ద పాతిపెట్టినట్లు ఆమె సవతి తల్లి ఆన్ మార్టెన్ కలకంటారు. దీంతో మరియ తండ్రి ఆ ప్రదేశంలో తవ్వి చూడగా అక్కడ మరియ మృతదేహం కనిపిస్తుంది. ఇప్పుడు మరియ కుటుంబం మొత్తం విలియం కోసం వెతకడం ప్రారంభిస్తారు. అయితే ఒక వార్తాపత్రిక ఎడిటర్ తనకు విలియం కార్డర్ గురించి తెలుసని చెప్తాడు.
విలియం కార్డర్ ఒంటరిగా ఉండడమే కాకుండా పరారీలో కూడా ఉంటాడు. కాబట్టి కొత్త భార్య కోసం ఒక వార్తాపత్రికలో ప్రకటన కూడా ఇచ్చి ఉంటాడు అని మోయిసిస్ హాల్ మ్యూజియంలోని హెరిటేజ్ ఆఫీసర్ డార్క్ క్లార్క్ చెప్పి ఉంటాడు. విలియంను పోలీసులు పట్టుకుంటారు. ఆయన మొదట మరియ గురించి తెలియదని చెప్తాడు. కానీ ఆమె మృతదేహం దొరికిందని పోల్స్టెడ్ నుంచి వచ్చిన ఒక లెటర్ విలియం వద్ద లభ్యమవుతుంది. విలియంను బరీ సెయింట్ ఎడ్మండ్స్కు తీసుకుని వెళ్తారు. మరియా హత్యా నేరానికి సంబంధించి 10 రకాల అభియోగాలు మోపుతారు. ఇవన్నీ కూడా ఆయనకి శిక్ష పడేలా పగడ్బందీగా ఉన్న అభియోగాలే. అయితే మరియా ఆత్మహత్య చేసుకుందని చెప్పడం ద్వారా ఈ కేసులోంచి తప్పించుకోవడానికి విలియం ప్రయత్నిస్తాడు. కానీ 2 రోజుల విచారణ తర్వాత దోషిగా నిలబడతాడు. ఇరువురు మధ్య వాదన జరిగిందని, ఆ సమయంలో ప్రమాదవశాత్తు మరియను కాల్చి చంపినట్లు విలియం చివరకు అంగీకరిస్తాడు. 1828 ఆగస్టు 11 మధ్యాహ్నం జైలు వెలుపల విలియంను ఉరితీయడాన్ని చూడ్డానికి దాదాపు 7,000 నుంచి 10,000 మంది జనం వస్తారు. ఆ తర్వాత పట్నంలోని షైర్ హాల్ వద్ద అతని మృతదేహాన్ని చూడ్డానికి కూడా ప్రజలు వస్తారు. అక్కడ చాలా మంది ఉంటారు. విలియంను జైలు నుంచి అంత సులువుగా బయటికి తీసుకురాలేరు. అందుకే ప్రజలు చూడ్డానికి జైలు భవనం గోడకు ఒక రంధ్రం చేసి అక్కడ తాత్కాలిక ఉరికంబం సిద్ధం చేస్తారు అధికారులు అని కార్ల్ పేర్కొంటాడు. హత్య తర్వాత రెడ్ బార్న్ మొత్తం పర్యాటక ప్రాంతంగా మారిపోతుంది. స్మారక చిహ్నాలుగా భావించి కొందరు రెడ్ బార్న్లోని కొన్ని వస్తువులను తీసుకెళ్లడంతో రెడ్ బార్న్, మరియ సమాధి కూడా దెబ్బతింటాయి. మోయిస్ హాల్, నార్విచ్ కోర్టులో ఇప్పటికీ విలియం డెత్ మాస్క్ కనిపిస్తుంది. అది విలియం మూసిన కళ్ళు, పగిలిన ముక్కు రంధ్రాలను చూపిస్తుంది. సఫోల్క్ హాస్పిటల్లో వైద్య విద్యార్థులకు బోధించడానికి విలియం అస్థిపంజరాన్ని ఉపయోగిస్తారు. విలియం చర్మంతో 2 పుస్తకాలకు కవర్ పేజీలు కూడా తయారు చేస్తారు. అతని తలలోని ఒక భాగం, చెవిని జ్ఞాపకంగా దాచి ఉంచారు. ఇవన్నీ మోయిసిస్ హాల్లో భద్రంగా ఉన్నాయి. Red barn murder గురించి తెలుసుకోవడానికి 80% మంది సందర్శకులు చాలా ఆసక్తిగా ఉన్నారు. మొదటి పుస్తకం విలియం కార్డర్ విచారణ వివరిస్తుంది. దీన్ని జే కర్టిస్ అనే జర్నలిస్ట్ రాస్తాడు. పుస్తకం పేరు trial of W Carter. Carter శరీరాన్ని కోసి పరిశీలించిన సర్జన్ జార్జ్ క్రీడ్ చెప్పిన విషయం ఒకటి పుస్తకం లోపల పొందుపరిచారు. 1838లో సర్జన్ స్వయంగా చర్మాన్ని తోలుగా మార్చి పుస్తకం కవర్ పేజీ చేయడానికి ఉపయోగించినట్లు అందులో పేర్కొంటాడు.
రెండో పుస్తకం కూడా అదే ఎడిషన్ అయి ఉండొచ్చని అనుకుంటారు, కానీ దాని టైటిల్ పోల్స్టెడ్ విలియం కార్డర్ అని ఉంటుంది. జార్జ్ క్రీడ్తో దగ్గర సంబంధాలున్న ఒక కుటుంబం ఈ పుస్తకాన్ని మ్యూజియానికి ఇచ్చింది. క్రీడ్ తన దగ్గరున్న చాలా వస్తువులను ఈ కుటుంబానికే ఇస్తాడు. ఇలాంటి రియల్ క్రైమ్ స్టోరీస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.